ఫేర్ మీడియాకి స్వాగతం. ఇవాళ మనము షేర్ చేసుకోబోయేటువంటి అంశాలు ఒక నాలుగు ఉన్నాయి. ఇందులో కూడా ఓడిపోయేటువంటి పార్టీ అంటే మన తెలంగాణలో ఒక సామెత ఉంది, ఆరిపోయే దీపానికి వెలుతురు ఎక్కువ, ఓడిపోయే మనిషికి మాటలు ఎక్కువ. ఇప్పుడు ఇప్పుడు ఈ ఈ ఫిఫ్త్ ఫేజ్ ఎలక్షన్ అయిపోయిన తర్వాత అయిపోయే క్రమంలో యూపీలో MODI సర్కార్ ఇప్పటిదాకా ముస్లిము, మంగళసూత్రము, మస్జిద్, బీఫ్ ఇటువంటి అన్ని ముస్లిం వ్యతిరేకమైనటువంటి విమర్శలే చేశారు. యోగి అంతకంటే రెండు పాళ్ళు ఎక్కువనే. రోడ్ల మీద ముస్లింలు ఎక్కడైనా నమాజ్ చేస్తున్నట్టు కనబడిందా? ఎవరైనా లౌడ్ స్పీకర్లలో మసీదులో నమాజ్ చేస్తున్నట్టు అజాయిస్తున్నారా? వాళ్లకు వాళ్ళ ఇళ్లలో ఇంటి మీద బుల్డోజర్లు నడుస్తున్నట్టు మీరు చూస్తలేరా? యూపీ మొత్తంలో ఎవరు మాట్లాడలేని స్థితి, ముస్లిమ్స్ ఎక్కువగా ఉండేటువంటి ట్వంటీ పర్సెంట్ ఉన్నటువంటి ఆ రాష్ట్రంలో వాళ్ళు ఎక్కడ కనబడుతున్నారా అనేటువంటి హేళన చేస్తూ మాట్లాడడం అనేది ఈ ఎలక్షన్లో చూస్తున్నాము. అయితే వీళ్ళు అలా మాట్లాడడానికి గల కారణాలను అర్థం చేసుకుంటే ఫైవ్ ఫేసెస్లో జరిగినటువంటి ఎలక్షన్లలో వీళ్లకు మేము ఇదివరకు చేసినటువంటి వీడియోల్లో చెప్తూనే ఉన్నాము. దాదాపు మేము రెండు నెలలు రెండు నెలల కంటే ముందు నుంచి కూడా అసెంబ్లీ ఎన్నికలలో, తెలంగాణకు జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో కూడా మేము ఆగస్టు నెల నుంచి కూడా బయట చెప్తున్నాము. కాకపోతే అప్పుడు ఫేర్ మీడియా అనేటువంటిది మేము దాన్ని పెట్టలేకపోయినందుకు అప్పటి విషయాలు ఇప్పటికీ మన మిత్రులకు, మా మనము సోషల్ మీడియాలో పోస్ట్ చేసేటువంటి వాళ్ళందరికీ గుర్తుండే ఉంటుంది. కానీ ఇప్పుడు ఈ MODI ప్రభుత్వము పోతున్నది. ఈ ఓడిపోయేటువంటి ప్రభుత్వానికి, ఓడిపోయేటువంటి ప్రధానమంత్రికి ఆరాటం ఎక్కువ, ఆర్భాటం ఎక్కువ, ఓడిపోతున్నా అనేటువంటి బాధ కూడా ఎక్కువే. ఏడుపు ఒకటే తక్కువ ఉన్నదని రాహుల్ గాంధీ కూడా ఏడిపిస్తున్నాడు MODIని. MODI విషయానికి వస్తే రాహుల్ గాంధీ కూడా కొన్ని కొన్ని సందర్భాలలో నేను MODIతోటి ఈ మాట చెప్పించగలను అని కూడా ధైర్యంగా చెప్తున్నాడు. అంటే ఇది సైకాలజికల్ వార్ఫేర్లో ఎలక్షన్స్లో జరుగుతున్నటువంటి పద్ధతుల్లో ఒక్క మాటలో చెప్పాలంటే రాహుల్ గాంధీ యొక్క ఇండియా అలయన్స్ పై చేయి అయిపోయింది. సిక్స్ ఇప్పుడు మనం మనకు జరగబోయేటువంటి ఇరవై ఐదో తేదీ నాడు జరగబోయేటువంటి ఎన్నికల ఫేజ్ సిక్స్త్ ఫేజ్ అవుతుంది, సెవెంత్ ఫేజ్ లాస్ట్ ఫేజ్ అవుతుంది. ఇందులో మనకి వచ్చేసరికి అక్కడ యూపీలో కానీ, మన మహారాష్ట్రలో కానీ, వెస్ట్ బెంగాల్లో కానీ, ఇక మన దగ్గర తెలంగాణ ఆంధ్రాలో మాత్రం ఎలక్షన్స్ అయిపోయినాయి. ఇక్కడ వాళ్లకు కూడా ఎలాంటి అనుకున్నట్టుగా మాత్రం రిజల్ట్స్ రావడం లేదు. ఒకటి నా గతంలో ఉన్నటువంటి పదిహేడవ లోక్సభలో తెలంగాణలో ఉన్నటువంటి నాలుగు సీట్లలో రెండు మాత్రమే ఇప్పుడు వస్తున్నట్లు మనకు తెలుస్తున్నది. అంటే రెండు పోతున్నవి. ఇక మిగిలింది మిగిలినటువంటి టీఆర్ఎస్ పార్టీకి లేదా బీఆర్ఎస్ పార్టీకి ఉన్నటువంటి గతంలో ఉన్నటువంటి వాటిలో ఏమాత్రం రావడం లేదు. ఒకటి లేదా రెండు వస్తే మహా కష్టంగా వస్తున్నట్టు కనబడుతున్నది అది. అయితే ఇక్కడ మోడీ విషయానికి వస్తే మోడీ బ్రాండ్ అంటే బీజేపీకి సంబంధించి గుజరాత్ బ్రాండే బీజేపీ బ్రాండ్ అయిపోయింది. టోటల్ ఎలక్షన్స్ మొత్తంలో ఫస్ట్ నుండి ఇప్పుడు ఫిఫ్త్ ఫిఫ్త్ ఫేసెస్ వరకు జరిగినటువంటి ఎలక్షన్స్ మొత్తంలో కూడా అమిత్ షా, నరేంద్ర మోడీ మరియు యోగి ఆదిత్యనాథ్ ఈ ముగ్గురు మట్టుకి మాత్రమే అక్కడగా యూపీలో సభలో మోడీకి అవసరం కాబట్టి యోగి ఆదిత్య ఆదిత్యనాథ్ను అతను బనారస్లో మరియు రెండు మూడు ప్రదేశాల్లో అతన్ని తీసుకుని తిప్పడం జరిగింది షో రోడ్ షోస్లలో. కానీ వాస్తవం చెప్పాలనుకుంటే ఈ ఎలక్షన్స్ మొత్తంగా కూడా మీదేసుకొని చేసింది మోడీనే. ఒకవేళ మోడీ గనక అనుకున్న పద్ధతిలో, వాళ్ళు అనుకున్న పద్ధతిలో, ఎందుకంటే వీళ్ళు ఎప్పుడో కూడా జనము నుండి ప్రజల యొక్క బేస్ నుండి ఎప్పుడో సంబంధాన్ని కోల్పోయారు. వీళ్ళు సంబంధాన్ని కోల్పోయి మీడియాలో ఉన్నటువంటి మోడియన్ మీడియాల మీడియా యొక్క లేదా బీజేపీ IT సెల్ల మీద ఆధారపడి వీళ్ళు ఇప్పుడు దాకా పనిచేశారు. పనిచే వాళ్ళు ఏం పని చేస్తున్నారో కూడా వాళ్ళకు కాన్షియస్గా తెలుసు. వాళ్ళు ప్రత్యేకంగా ఖచ్చితంగా చేయాలనే, భారతదేశ ప్రజలను ఇబ్బంది పెట్టాలనే, వాళ్లకు మరింత దుర్భరమైనటువంటి స్థితిలో నెట్టాలనే గత పది సంవత్సరాల నుంచి వాళ్ళు పనిచేశారు. ఈ పనిచేసే పనిచేయడానికి కూడా కావాల్సినటువంటి బీజేపీ పార్టీ గుజరాత్ సంస్థలకు, గుజరాత్ మిత్రులకు మాత్రమే ఇంకొక యాభై సంవత్సరాల వరకు కూడా వాళ్లకు ఆదాయాన్ని సమకూర్చిపెట్టి ఇంకా యాభై ఎలక్షన్ల వరకు కూడా వాళ్ళు కొట్లాడడానికి కూడా అంత డబ్బును, అంత ఆస్తిని వాళ్ళు సమకూర్చుకున్నారు. చిట్ట చివరికి ఇవాటి రోజున ఇవాళ ఇవాళ ఉన్నటువంటి సెన్సెక్స్ చెప్తుంటుంది మనకు, ఈ రాజకీయ నాయకుల పార్టీ ఏ రాజకీయ పార్టీ అధికారంలోకి వస్తుంది, ఏ రాజకీయ పార్టీ ఓడిపోతుంది అనే విషయానికి ఇదివరకు కూడా అమిత్ షా ఈ సెన్సెక్స్ మీద, ఈ స్టాక్ మార్కెట్, భారతదేశం యొక్క స్టాక్ మార్కెట్ మీద స్టాక్స్ మీరు కొనండి, మీరు కొనండి, మీరు కొనండి అని మార్కెటింగ్ చేశారు. ఆ అమిత్ షా మాట కూడా ఇండియన్ ఇన్వెస్టర్స్ నమ్మకుండా, అంటే ఇండియన్ ఇండియన్ ఇన్వెస్టర్స్ నమ్ముతున్నారు, ఫారెన్ ఇన్వెస్ట్ ఇన్స్టిట్యూషనల్ ఇన్వెస్టర్స్ మాత్రం నమ్మడం లేదు. వాళ్ళు నమ్మకుండా ఫారెన్ ఇన్స్టిట్యూషనల్ ఇన్వెస్టర్స్ ఇవాళ రోజున ఒంటి గంట వరకు పద్దెనిమిది వందల డెబ్బై నాలుగు కోట్ల రూపాయలు విత్డ్రా చేశారు. కానీ డొమెస్టిక్ వాళ్ళు మటుకి మూడు వేల ఐదు వందల నలభై ఎనిమిది కోట్లను ఇన్వెస్ట్ చేశారు యాజ్ అండ్ టుడే ఇవాళ ఇవాటి రోజు మట్టుకి, అంటే ఒంటి గంట ప్రాంతం వరకు. అంటే ఇక్కడ ఏం జరుగుతుంది, మనం ఇది గతంలోనే ఒక వీడియోలో చెప్పినాము.
ఫారినర్స్ ఇండియా లోపల స్టాక్ మార్కెట్లో ఉన్నటువంటి డబ్బును విత్డ్రా చేసుకుని అమెరికన్ స్టాక్ మార్కెట్స్లో ఇన్వెస్ట్ చేస్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు ఈ వోలటైల్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్ చేయడము నష్టాల బారిన పడడమే అని వాళ్లకు తెలిసినప్పటికీ కూడా అమిత్ షా మరియు మొన్నటి రెండు రోజుల క్రితం వరకు కూడా మోడీ మోడీ స్వయంగా ఒక బ్రాండ్ అంబాసిడర్గా దీనికి ఈ స్టాక్ మార్కెట్కి అతను బ్రాండ్ అంబాసిడర్గా మాట్లాడి చెప్పి మీరు ఎలక్షన్ మీరు ఇన్వెస్ట్ చేయండి, షేర్లు కొనండి షేర్లు కొనండి అని చెప్పి ఎలక్షన్ రిజల్ట్స్ వచ్చే రోజున మీకు విపరీతమైనటువంటి లాభాలు వస్తున్నాయి అనడం మాట మాట కూడా ఖచ్చితంగా బూటకమే. ఎందుకనంటే foreign investors Indian stock market నుండి డబ్బులు విత్డ్రా చేసుకుని అమెరికన్కు తరలిస్తున్నటువంటి క్రమంలో వాళ్ళు ఇండియన్స్ మాత్రం మోడీని నమ్మి వాళ్ళు ఎవరుంటారు, థర్టీ పర్సెంట్ ఉన్నారు. ఆ రోజు ఓటేసింది కూడా బీజేపీకి థర్టీ పర్సెంటే, అంతకుముందు వేసింది కూడా థర్టీ పర్సెంట్. ఈ థర్టీ పర్సెంట్ ప్రజలు మటుకి వాళ్లకు ఉన్నటువంటి మోడీ మీద మమకారం అని చెప్పలేము, కానీ వారి అజ్ఞానమైన కావచ్చు, వారి కోరిక కావచ్చు, ఒక సాటి మనుషుల పట్ల వాళ్ళకు ఉన్నటువంటి ఈర్ష్య ద్వేష భావం కావచ్చు, లేకుంటే తమకు లేదు అవతలి వాళ్లకు భారతదేశంలో ఉంది, ఇతరులకు ఉంది, మాకు లేదు అనేటువంటి క్యాడర్ మట్టుకి ఈర్ష్య కలిగినటువంటి వాళ్ళను, తెల్లబడలేసుకున్నటువంటి వాళ్ళను, వాళ్ళ మీద కలిగి ఉన్న వాళ్ళు మాత్రమే ఈ ఈ భక్త గణంలో పడ చేరారు. భక్త గణం అంటే ఒక బీజేపీకే కాదండి. ఈ భక్తగణము ఇప్పుడున్నటువంటి గత ఇరవై సంవత్సరాల్లో అన్ని వర్గాలకు వ్యాపి వ్యాపించింది. ఎస్టీలో భక్తజనం ఉన్నారు, బీసీలో భక్తజనం ఉన్నారు, ఎస్సీస్లో భక్తజనం ఉన్నారు, ప్రతి చోట భక్తజనం ఉన్నారు. ఆఖరికి చిట్ట చివరికి వస్తే వైఎస్ జగన్ పార్టీలో ఉన్నారు, టీడీపీ పార్టీలో ఉన్నారు, ఎస్పీలో ఉన్నారు, చిట్ట చివరికి చిన్న సామాజిక వర్గాలలో కూడా ఈ భక్తజనం ఉన్నారు. ఈ భక్తజనానికి గల కారణాలు ఏంటి అంటే వాళ్లకు ఉండేటువంటి వ్యక్తిగతమైనటువంటి ప్రయోజనాలను మాత్రమే దృష్టిలో పెట్టుకొని ఆ వ్యక్తిగతమైనటువంటి ప్రయోజనాలను పొందడం కోసం మాత్రమే వీళ్ళు తయారయ్యేది భక్తజనం. కొన్ని సందర్భాలలో వాళ్లకు డైరెక్ట్గా ప్రయోజనం కలగకపోయినా కూడా తమకు తము తాము నమ్మినటువంటి శత్రువులు ఎవరైతే ఉంటారో ఆ శత్రు శిబిరాల మీద దాడులు చేసినా వాళ్లకు నష్టం కలిగించినా కూడా వీళ్ళు ఇండైరెక్ట్గా వాళ్ళతో అటాచ్మెంట్గా అయిపోతారు. దానికి ఎగ్జాంపుల్ మన ఇండియన్ మీడియా. ఇండియన్ మీడియాకు ఇప్పుడిప్పుడు కొంచెం తెలిసి వస్తుంది. దాంట్లో కూడా జీ టీవీ, జీ న్యూస్ అనేటువంటి సంస్థ ఇది మొదటి నుండి బీజేపీకి మోడీ మీడియా సంస్థలో ఇది ఇది అగ్రభాగాన ఉండేది. మోడీకి ప్రచారం చేయడానికి దీనికి బ్రాగింగ్ చేయడంలో కూడా ఈ ఈ జీ ఉండే, కానీ అతనికి వచ్చినటువంటి కంపెనీ నష్టాలు ఆ జీ షేర్ ధర నాలుగు వందల యాభై నుంచి పడిపోయి నూట ముప్పై నూట నలభై రూపాయలకు దిగజారిన తర్వాత అతనికి వాస్తవిక స్థితి వచ్చింది. ఎంతసేపు ఇప్పుడు మోడీని పొగిడితే లాభం లేదు అనుకుంటా ఈ సోషల్ మీడియాలో ఉన్నటువంటి వాళ్ళ ప్రభావమే కావచ్చు, జనము చైతన్యవంతులమే వంతులైపోయి విషయాన్ని తెలుసుకోవడం తెలుసుకోవడమే ఒక కారణం కావచ్చు. కానీ ఈ మీడియా పరంగా కానీ ఈ భక్తజనం తయారవడం కానీ, జరుగుతున్నటువంటి భారతదేశంలో ఉన్నటువంటి మెజారిటీ ప్రజలకు జరుగుతున్నటువంటి నష్టాన్ని వాళ్ళు దృష్టిలో పెట్టుకోకుండా తన స్వీయ ప్రయోజనాల కోసం మాత్రమే ఈ భక్తజనం ఉంటారు. ఈ భక్తజనానికి టిఆర్ఎస్ పార్టీలో ఉన్నారు, కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు, ప్రతి చోట ప్రతి పార్టీలో ఉంటారు. కానీ వీరికి మితిమీరినటువంటి ప్రయోజనాలు చేకూరవచ్చు. ఒకటి ద్వేషం, పగ లేదా సొంత లాభము, తమ నాయకునికి కావలసినటువంటి అన్ని హంగులు అన్ని వసతులు కల్పించుకుంటూ పగలు రాత్రి వాళ్ళకు సేవలు చేస్తూ దాంట్లో పడిన గడిపి తమ జీవితాన్ని గడుచుకుంటూ గడిపించుకుంటూ కొద్దిపాటి లబ్ధి కొద్దిపాటి లాభంతో అతన్ని గడిపించుకుంటా ఈ భక్తజనం తయారయ్యారు. ఈ భక్తజనం వల్లనే బీజేపీ పార్టీ ఇప్పటిదాకా పట్టుకట్టింది. కానీ ఈసారి మటుకి ఇప్పుడు జరుగుతున్నటువంటి ఇరవై ఐదవ తేదీ నాడు ఉన్నటువంటి ఎలక్షన్స్ సిక్స్త్ ఫేజ్లో ఖచ్చితంగా ఓడిపోతున్నట్టు సంకేతాలు వస్తున్నాయి, వచ్చినాయి. ఆల్రెడీ నేషనల్ మీడియా కూడా స్టార్ట్ చేస్తున్నది, చేసింది కూడా. కొన్ని సందర్భాలలో సోషల్ మీడియా నేషనల్ లెవెల్లో ఉన్నటువంటి సోషల్ మీడియా ఛానల్స్ కూడా పూర్తి స్థాయిలో బీజేపీకి రెండు వందల సీట్ల కంటే లోపలనే వస్తున్నాయి, నూట ఎనభై వస్తున్నాయి, నూట యాభై వస్తున్నాయి అని వార్తలు వస్తున్నాయి. కాబట్టి MODI సర్కార్ జా రహీ హై is bar और MODI भी चले जा रहे हैं पावर से, सत्ता से। इसीलिए సెన్సెక్స్ షేర్ మార్కెట్ కే ఊపర్ బాత్ కర్ రహే हैं MODI సర్కార్. అంటే MODI MODI కి షేర్ మార్కెట్కు ఏంటిది సంబంధం అంటే ఇక్కడ మరొక కుంభకోణం ఉంది. ఇప్పుడు ఫారెన్ ఇన్వెస్ట్ ఇన్స్టిట్యూషనల్ ఇన్వెస్టర్స్ డబ్బులు డ్రా చేసుకొని విత్డ్రా చేసుకుంటున్నారు. ఇంతకుముందే చెప్పినాను ఆ లెక్కలు చేసుకొని అమెరికన్ మార్కెట్లో పెడుతున్నారు. కానీ డొమెస్టిక్లో ఉన్నటువంటి ఇన్వెస్టర్స్ మటుకి ఇవాళ ఫోర్ కంటిన్యూస్గా వాళ్ళు కొంటున్నారు షేర్స్. నాలుగో తారీఖు మటుకి ఇది నాలుగో తారీఖు కానీ మూడో తారీఖు కానీ అది ఏ రోజు వచ్చినా కూడా వీళ్ళ వీళ్ళ లాబీ మొత్తం కూడా బీజేపీలో ఉన్నటువంటి lobby, investors lobby, Gujarati lobby లేదా గ్లోబల్ లెవెల్లో ఉన్నటువంటి గుజరాతీసు, ఈ MODI నరేంద్ర MODIకి ఉన్నటువంటి మిత్రులు, ఆ వాళ్ళకు ఉన్నటువంటి కార్పొరేట్ బాడీస్ అన్ని కూడా వాళ్ళు డబ్బులని పెట్టించి ఒకటేసారి డ్రా డ్రా చేసుకుని లాభాలు గడించి వెళ్ళిపోతారు. రేటు ఆకాశానికి ఎగిరినటువంటి రేటు పతనానికి అది పతనమైపోయి last last fifty five weeks fifty seven weeks lowest రేట్ల కల్లా పడిపోతే మళ్ళీ చాలామంది పేటిఎం పేటిఎం ఎట్లా జరిగితే జరిగిందో పేటిఎం కూడా మీకు గుర్తుండే ఉంటుంది. పేటిఎం మీద మనం ఒక వీడియో చేసినాము. ఆ పేటిఎంలో ఎంత ఇరవై వేల కోట్ల రూపాయల నష్టం జరిగింది, దాని మీద ఏమీ ఉండదు. ఎందుకంటే అది పేటిఎం ఇన్వెస్ట్మెంట్ ఈ షేర్ మార్కెట్లో చేయడం అనేది చట్టబద్ధంగా కనబడుతుంది, అది ఎవరికి దొరకకుండా ఉంటుంది. దాంట్లో ఉన్న ఉండేటువంటి బిగ్ బుల్స్ మాత్రమే దాన్ని చిన్న చిన్న వాళ్ళని లూటీ చేస్తారు. ఇప్పుడు అందులో అందులో భాగంగానే మన ప్రధానమంత్రి MODI సాబ్ కూడా షేర్ మార్కెట్ బ్రాండ్ అంబాసిడర్ అయిపోయారు. అమిత్ షా చెప్పింది నడవలేదు, ఇప్పుడు మోడీ మోడీ సాబ్ చెప్తున్నాడు. ఇప్పుడు జరుగుతున్నటువంటి ఇరవై ఐదు తారీఖు నాడు ఉన్నటువంటి ఎలక్షన్స్ మరియు ఫస్ట్ రోజు జరుగుతున్నటువంటి ఎలక్షన్ ఎలక్షన్స్ మొత్తం రెండు రెండు దఫాలు ఉంది. ట్వంటీ వన్ పర్సెంట్ సీట్స్ మాత్రం మిగిలిపోయిన twenty one percent out of five forty ఫైవ్లో నూట పద్నాలుగు సీట్లు మాత్రమే ఇప్పుడు ఇరవై తారీఖు నాడు యాభై ఏడు యాభై ఏడుకి ఎలక్షన్ జరుగుతుంది. మిగిలినటువంటి జూన్ ఫస్ట్ రోజు మళ్ళీ యాభై ఏడు జరుగుతుంది. అంటే ఇప్పుడు ఐదు ఫేజులలో జరుగుతున్నటువంటి ఎలక్షన్స్ అన్నింటిలో కూడా బీజేపీ పార్టీకి కానీ ఎన్డీఏ అలయన్స్లో ఉన్న ఉన్నటువంటి పార్టీలకి కానీ ఎక్కడా కూడా మెజారిటీ వచ్చిన వస్తున్నట్టు వచ్చినట్టు సందర్భాలు ఎక్కడా కనబడలేదు. మహారాష్ట్రలో అత్య అత్య స్వల్పమైనటువంటి పోలింగ్ జరిగింది. అక్కడ మహారాష్ట్ర ప్రభుత్వంలో బీజేపీ పరిస్థితి చాలా దారుణమైనటువంటి స్థాయికి దిగజార్చుకున్నారు. అక్కడ మహారాష్ట్రలో వచ్చినటువంటి పరిస్థితి గుజరాతీల నుండి విముక్తి కోసం వారు పోరాడి ప్రత్యేక రాష్ట్రం కోసం నూట యాభై రెండు వందల మంది చచ్చిపోయిన తర్వాత కూడా ఈ మోడీ అమిత్ షా మా మా మహారాష్ట్ర మా మరాఠా యొక్క ఆస్తులను దోచుకుంటున్నారు, మా మరాఠా యొక్క ఆత్మీయ బంధాన్ని మా మా యొక్క ఆత్మ గౌరవాన్ని దెబ్బతీస్తున్నారు అనేటువంటి మాటను మొత్తంగా మహారాష్ట్ర ప్రజల్లో ఇది వ్యాపింప చేయడానికి ఉద్ధవ్ ఠాక్రే ఉండు శరద్ పవార్ మాత్రం విజయమే సాధించారు. కానీ అక్కడి నుండి ఈ యొక్క మోడీ షా బ్యాచ్ను అక్కడి నుంచి తరిమి కొట్టి పూర్తి స్థానాలు తమ కైవసం చేసుకోవడంలో మాత్రం ఏమాత్రం కూడా వాళ్ళు తమ ప్రయత్నాలను వదులుకుంటట్టు కనబడతలేదు. ఇప్పుడు జరిగినటువంటి అత్యల్పమైనటువంటి పోలింగ్ మహారాష్ట్ర బాంబే బాంబేలో జరిగినటువంటి వాటిలో జరిగింది. అయినప్పటికీ కూడా అదే అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా అక్కడ స్థానికంగా ఉండేటువంటి వాళ్ళు కాదు, చుట్టుపక్కల ఉన్నటువంటి ఇతర రాష్ట్రాల నుండి ఇతర జిల్లాల నుంచి వచ్చి సెటిల్ అయినటువంటి సెటిలర్సే ఉంటారు. వాళ్ళు తక్కువ పోలింగ్ జరిగింది. అయినప్పటికీ కూడా మహారాష్ట్రలో బీజేపీ పరిస్థితి ఏమాత్రం అనుకూలంగా లేదు. అట్లానే వెస్ట్ బెంగాల్లో అత్యధికంగా పోలింగ్ జరిగింది మొన్న మొన్న జరిగినటువంటి ఫిఫ్త్ ఫేజ్లో. అంటే అక్కడ మమతా బెనర్జీ అత్యధికమైనటువంటి సీట్లు సంపాదించేటువంటి క్రమంలో ఉన్నారు. కాబట్టి ఈ రెండు సీట్లు ఈ రెండు చోట్ల కూడా బీజేపీకి అనుకున్నటువంటి సీట్లు రాకపోవడం మూలనే, రావు అని తెలుసు తెలవడం మూలనే మోడీ మితిమీరినటువంటి మాటలు దిగజారి దిగజార్చుకొని ఒక ప్రధానమంత్రి అనేటువంటి మాటను కూడా దృష్టిలో పెట్టుకోకుండా ఒక ఒక చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ లేదా ఒక ప్రోమో ప్రోమో బ్యాచ్, దాన్ని ప్రోమో అంటారు, మార్కెటింగ్ చేయడంలో అట్లా తయారైపోయాడు. తయారైపోయి ఇప్పుడు ఎట్లాగో ఓడిపోతాడు ఓడిపోతున్నాడు అనేటువంటి సంఘీలకు కూడా ఆ మాట వచ్చేసింది. ఆ సంఘీలు మీన్స్ ఆర్ఎస్ఎస్ వాళ్ళకు కూడా ఆ మాట ఉంది కాబట్టి వాళ్ళు అంటి అంటనట్టు ముట్టి ముట్టనట్టు ఏమాత్రం స్ఫూర్తితో కానీ ఎంతూసియాస్టిక్ కానీ వాళ్ళు ఎక్కడ కూడా పనిచేస్తున్నట్టు భారతదేశంలో ఏ పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీలో కూడా వాళ్ళు కనబడతలేరు. ఎందుకంటే వాళ్ళు జవాబు చెప్పడానికి వాళ్ళ దగ్గర ఉన్న ఆధారం ఏంటి, వాళ్ళు చేసినటువంటి మంచి ఏంటి భారతదేశానికి?
ఇంతసేపు మందిర్ మస్జిద్ మందిర్ మస్జిద్ ముస్లిం తప్ప ఇంకా చెప్పగలిగింది ఏమున్నది? MODI MODI మొన్నటి జరుగుతున్నటువంటి ఒక సభలో కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో మావోయిస్టులు తయారు చేశారని చెప్పాడు. మావోయిస్టుల పేరు కాంగ్రెస్ పార్టీకి అసలు జత చేయడం ఏ లెక్కలో వస్తుంది? మావోయిస్టు పార్టీని బ్యాన్ చేసినటువంటి యూపీఏ టూ గవర్నమెంట్ వాళ్ళ యొక్క మేనిఫెస్టోను కూడా మావోయిస్టు తోటి కలిపేశాడు. అంటే ఏ రకంగానైనా దెబ్బ కొట్టాలి, ఏ రకంగానైనా పరి తన అధికారాన్ని నిలుపుకోవాలి, తమ యొక్క ప్రధానమంత్రి పదవిని మళ్ళీ మూడోసారి గెలవాలి అనేటువంటి ఆలోచనే తప్ప ప్రజలకు చేసింది మంచి అనేది ఒక్క అంశంలో కానీ ఎక్కడైనా ఒకటి కనబడితే దానికి జవాబు చెక్కలేక సంఘీలు, చిన్న చిన్న నాయకులు ఎవరు కూడా పబ్లిక్లోకి వచ్చి ఓట్లు అడిగేటువంటి పరిస్థితిలో లేరు. కేవలం సోషల్ మీడియాలో ఎదురుగా మనుషులు కనబడరు కాబట్టి, ప్రశ్ని ప్రశ్నిస్తే దానికి జవాబు చెప్పలేరు కాబట్టి ఈ సోషల్ మీడియాలో IT IT cell వాళ్ళు, బీజేపీ యొక్క IT cells బాగా తీవ్రంగా పనిచేస్తుండే వాళ్ళను ఓవర్ టైం కూడా చేస్తుంటారు. వేల కొద్ది వేల కొలది కోట్లు ఖర్చు పెడుతూనే ఉన్నారు. ఇప్పుడు ఇప్పుడు జరుగుతున్నటువంటి ఈ చిట్ట చివరి దశలో ఇరవై ఒక్క శాతం మాత్రం యాభై ఏడు సీట్లకు మళ్ళీ జరుగుతున్నది. తర్వాత ఫస్ట్ జూన్కి యాభై ఏడు సీట్లకు మళ్ళీ జరుగుతుంది. ఒకటి సీటు అటు ఇటు కావచ్చు, దాని గురించి చెప్పలేము. కానీ twenty one percent elections remaining in balance to conduct the elections for completion of total five forty three seats. ఇందులో కూడా ఖచ్చితంగా MODI ప్రభుత్వము ఓడిపోతున్నది, ఓడిపోతున్నది, ఖచ్చితంగా ఓడిపోతున్నది. కాబట్టి కాంగ్రెస్ పార్టీ మీద, ఇండియా అలయన్స్ మీద విపరీతమైనటువంటి విమర్శలు చేస్తున్నారు. ఇందులో కూడా వీళ్ళు చేసేటువంటి విమర్శలన్నింటిలో కూడా సెంట్రల్గా, సెంట్రిక్గా, కేంద్ర కేంద్రంగా కేంద్ర బిందువు ఒక ముస్లిం అనేటువంటి పదాన్ని పెట్టడమే తప్ప వీళ్ళు చేయగలిగింది వీళ్ళ ప్రోగ్రెస్ రిపోర్ట్ లేదు, వీళ్ళకు ప్రోగ్రెస్ అంటూ లేదు, వీళ్ళు ప్రోగ్రెస్ చేయాలని కూడా అనుకోవట్లేడు. భారతదేశాన్ని ధ్వంసం చేయడమే, భారతదేశానికి నష్టపరచడమే, ప్రజలని తీవ్రమైనటువంటి కష్టాలకు గురి చేయడమే వీళ్ళ యొక్క ప్రధానమైనటువంటి ఎజెండా. ఎందుకంటే వీళ్ళ ఎజెండా బ్రిటిష్ కాలంలో తయారైనటువంటి ఎజెండా. బ్రిటిష్ కాలంలో అప్పుడు ఉన్నటువంటి ముస్లిం సమాజం, ముస్లిం రాజులకు వ్యతిరేకంగా తయారైనటువంటి ఎజెండా అది వంద సంవత్సరాలకి ఇప్పటికి కూడా అదే కొనసాగుతున్నది. కానీ దీన్ని ప్రజలు మాత్రం ఏ కోట ఏ కోశానా వీళ్ళను సహించే స్థితిలో, వీళ్ళను భరించే స్థితిలో లేరు. కాబట్టి అబ్కే బార్ చార్ సో పార్ కాదు, అబ్కే బార్ బాహర్ సర్కార్, సర్కార్ కే బాహర్ బీజేపీ. Are ఈ నాలుగు వందలు ఎక్కడి నుంచి వస్తాయి? మూడు వందల డెబ్బై సీట్లు, మూడు వందల డెబ్బై సీట్లకు పోటీ చేస్తున్నప్పుడు నాలుగు వందల సీట్లు ఎక్కడి నుంచి వస్తాయి వీళ్ళకి? మూడు వందల డెబ్బై పోటీ చేసినటువంటి బీజేపీ సీట్లు, బీజేపీ పార్టీకి ఉన్నటువంటి సీట్లలో ఎంత శాతం గెలుస్తారు? వీళ్లకు నమ్మకాలు లేవు కనుకనే, వీళ్లకు గ్యారంటీ లేదు కనుకనే వాళ్ళు ఇంత దిగజారు దిగజారి మాట్లాడుతున్నారు. కానీ వచ్చినటువంటి ప్రభుత్వాలకు కూడా కొన్ని సూచనలు ఉంటాయి, కొన్ని జాగ్రత్తలు పాటించాల్సి ఉంటుంది, పాటించాల్సినటువంటి అవసరం కూడా ఉంటుంది. ఎందుకంటే యూపీఏ వన్ చూసాం, యూపీఏ టూను కూడా చూసాం. U P A one and U P A two, U P A two అత్యంత అవినీతికరమైనటువంటి యూపీఏ టూలో జరిగినటువంటి ఘోరాల ఫలితమే ఈ బీజేపీ పార్టీ అధికారంలోకి రెండు వేల పద్నాలుగు రావడం జరిగింది అనేది జగమెరిగినటువంటి సత్యం. కాంగ్రెస్ వాదులు, కాంగ్రెస్ మిత్రులు, మా తోటి ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా బాధపడితే బాధపడవచ్చు, కానీ మేము మాత్రం ఫెయిర్గా చెప్పడంలో కానీ సూటిగా చెప్పడంలో కానీ ఖచ్చితంగా ప్రజలతోటి సంబంధాలు కలిగి ఉండి ప్రజల యొక్క కష్ట సుఖాలు వాళ్ళు ఏమి కోరుతున్నారు అనేటువంటి విషయాన్ని మాత్రమే ముందుకు తీసుకురావడంలో మేము వెనకాడడం లేదు. కాబట్టి మేము ఆ మాట చెప్పగలుగుతున్నాము. ఏ రాజకీయమైనా కూడా ప్రజలకు అందుబాటులో ఉండే వాళ్ళ వాటి రూట్స్ అది ప్రజల్లో ఉంటేనే అది నాలుగు కాలాల పాటు మనగలుగుతుంది. ఏ చెట్టు అయినా కూడా తన వేర్లకు నీళ్లు అందుతేనే ఆ చెట్టు పచ్చగా ఉంటుంది తప్ప ఏ రాజకీయ పార్టీ కూడా ప్రజలతోటి సంబంధాలను కట్ చేసుకొని తమకు పద్ధతిలో తనకు నచ్చిన పద్ధతిగా ప్రజలు ఎట్లయినా మాకు ఓట్లేస్తారనుకుంటే కేసీఆర్కు పట్టిన గతే ఇప్పుడు నరేంద్ర మోడీ ప్రభుత్వానికి, బీజేపీ ప్రభుత్వానికి పడుతున్నది. ఒక మాటలో చెప్పాలంటే బీజేపీ అనేవాడేటువంటి మొత్తం పార్టీని గుజరాతీ లాబీ, గుజరాత్ లాబీ మోడీ మరియు షా ఇద్దరు కలిసి మింగేసినారు. ఉత్తరప్రదేశ్ బీజేపీ కంటికి కనబడదు, మహారాష్ట్ర బీజేపీ కంటికి కనబడదు. ఏ రాష్ట్రంలో బీజేపీకి కూడా, బీజేపీ నాయకునికి కూడా, రాష్ట్ర స్థాయి మంత్రులకు కూడా ఎక్కడ చోటు ఉండదు. మోడీ నిలబడ్డటువంటి స్టేజ్ మీద కనీసం ఒక పెద్ద దండ దండ లోపల కూడా రాజ్నాథ్ సింగ్ లాంటి హోమ్ మినిస్టర్, పాతకాలంలో హోమ్ మినిస్టరు, పాత సీఎం అక్కడ పనిచేసిన అతన్ని కూడా తమ దండ లోపలికి, ఫ్రేమ్ లోపలికి రానియకుండా పక్కన పెట్టేసి ఓన్లీ షో హమ్దో హమారే దో అన్నట్టుగానే ఇది పాతగానే నడుస్తుంది. పదేళ్ళగా ఎనిమిది ఏళ్ళగా మనం చూస్తూనే ఉన్నాం హమ్దో హమారేతో. వాళ్ళిద్దరు టోటల్ బీజేపీ బాధ్యత మొత్తం నరేంద్ర మోడీ మీద వేసుకొని, అమిత్ షా మీద వేసుకొని వీళ్ళు ఇప్పటిదాకా చేశారు. కాబట్టి ఇంటర్నల్గా కూడా బీజేపీలో వీళ్ళ పట్ల తీవ్రమైనటువంటి వ్యతిరేకత ఉన్నది. తీవ్రమైనటువంటి వ్యతిరేక పరిస్థితులలో వీళ్ళు పనిచేస్తున్నారు. కానీ వీళ్ళకేమైనా నమ్మకాలు ఉంటే మాకు తెలిసినంత వరకు కాపాడితే ఈవీఎంఏ కాపాడాలి, ఈవీఎం ద్వారా మాత్రమే వస్తే. నేషనల్ లెవెల్లో కొంతమంది అడ్వకేట్స్ మరియు మిత్రులు, మీడియాలో ఉన్నటువంటి వాళ్ళు కూడా తమ అనుమానాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఏంటంటే వీళ్ళు ఇంత ఖచ్చితంగా మాట్లాడుతున్నారు, ఇంత చెప్తున్నారు అంటే ఈవీఎం సెట్టింగ్ ఏమైనా ఉండవచ్చునా, ఏమైనా చేయవచ్చునా? వీళ్ళకు కనబడే రెండే రెండు మార్గాలు. ఒకటి ఈవీఎం సెట్టింగ్స్ల విషయానికి వస్తే ఫిఫ్త్ ఫేజ్లో జరిగినటువంటి పద్ధతి, కొత్త కొత్తగా ఉన్నటువంటి పద్ధతులు దాంట్లో జరిగినాయి. ముస్లిమ్స్ అనబడే వాళ్ళు ఏ ఎస్ ఉత్తరప్రదేశ్లో అయితే ఎస్పీ పార్టీ కొట్టేస్తారు, మహారాష్ట్రలో అయితే గఠబంధన్ వేస్తారు. కాబట్టి వాళ్ళకు ఓట్లు వేయకుండానే వాళ్ళకు ఫామ్స్ ఇవ్వకుండానే పోలింగ్ పర్సంటేజ్ డిసైడ్ చేయకుండానే వదిలిపెట్టడం అనేది జరిగింది. కానీ ఇప్పుడు ఈసారికి ఏది జరిగినా కూడా ముందుగా ఊహించలేనటువంటి స్థాయికి వాళ్ళ యొక్క బీజేపీ ప్రభుత్వము, బీజేపీ యొక్క యంత్రాంగం చేస్తున్నటువంటి కుంభకోణాలు కూడా వాళ్ళు చేసిన తర్వాత బయటకు వస్తున్నాయి. కానీ ముందుగా సస్పెక్ట్ చేయడానికి వీలు లేనంత అడ్వాన్స్గా వాళ్ళు పనిచేస్తున్నట్టు ఇక్కడ కనబడుతున్నది. రేపు జరగబోయేటువంటి ఎన్నికల ఫలితాల్లో కూడా కొంతమంది అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. ఈవీఎం అంటే డిస్ట్రిక్ట్ కలెక్టర్లు, మేజిస్ట్రేట్, రిటర్నింగ్ ఆఫీసర్స్ కనుక ఒకరు గెలిచినా కూడా మరొకరికి ఇచ్చేటువంటి ధైర్యం, గెలిచినట్టు ఆ ఓట్లను కూడా పూర్తి స్థాయిలో తారుమారు చేయడానికి అవకాశం ఉన్నట్టు కనబడుతున్నది. ఓటింగ్ లో కౌంటింగ్లో ఉండేటువంటి పార్టీల యొక్క ఏజెంట్లను కూడా తారుమారు చేసుకొని భయభ్రాంతులకు గురి చేసి వాళ్ళతోటి సంతకాలు పెట్టించుకొని గెలిచినట్టు ప్రకటింపజేసుకోవడానికి కూడా వీళ్ళు వెనుకాడరు అనేటువంటి విషయం మాత్రం రూఢి అవుతున్నది. వాళ్ళు ఇప్పటిదాకా ఈ first phase, second phase, third ఫేజ్లో జరిగినటువంటి ఎన్నిక లేకు ఎలక్షన్ లేకుండానే పోలింగ్లోకి వెళ్ళి, ఫ్రేలోకి వెళ్ళి, ఎలక్షన్ కాంటెస్టింగ్ దాంట్లోకి వెళ్ళి విత్డ్రా చేసుకునే ఒక వ్యక్తి, ప్రపోజల్స్ నుంచి ఒక వ్యక్తి, ఎలక్షన్ డబ్బులు లేవని ఒక వ్యక్తి, మూడు సీట్లు మాత్రం వీళ్ళ మనుషులు. అది కూడా కాంగ్రెస్ పార్టీ. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ యొక్క నియమ నిబంధనలు ఎట్లా ఉంటే వాళ్ళ వాళ్ళ యొక్క అంతర్గత విషయమే, కానీ అమ్ముడు పోవడానికి రెడీగా ఉండేటువంటి కాంగ్రెస్ పార్టీ ఉండే ఉన్నది అనేటువంటి ధైర్య సాహసాలతోటి బీజేపీ పార్టీ పనిచేస్తున్నది. అంటే అత్య సారాంశంలో నాలుగో తారీఖు నాడు జరగబోయేటువంటి ఫలితాలను, అది కూడా కుంభకోణాలతో జరిగేటువంటి ఫలితాలే కాబట్టి అవి ఎట్లా ఉంటాయో దానికి తయారుగా ఉండాల్సినటువంటి అవసరము మిత్రులకు తెలంగాణలోనైతే వాళ్ళు చేసేటువంటి పనులకు ఇక్కడ చెక్ పెట్టేటోళ్ళు ప్రభుత్వం కూడా వాళ్ళ ప్రభుత్వం కాదు కాబట్టి వాళ్ళు ఏ రకమైనటువంటి దుశ్చర్యలకు పాల్పడేటువంటి అవకాశం భారతదేశంలో ఉన్నందున దీనికి దీనిపై ఈసీ ఖచ్చితమైనటువంటి జాగ్రత్తలు తీసుకొని ఉన్నటువంటి డీజీపీలను అన్ని భారతదేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల డీజీపీలకు ఖచ్చితమైనటువంటి సూచనలు ఇచ్చి లా అండ్ ఆర్డర్ను కానీ వీళ్ళు వీళ్ళు చేసేటువంటి దుశ్చర్యలు, వీళ్ళు లాస్ట్ ఓటింగ్ జరిగే రోజు కూడా ఏమైనా చేద్దామనేటువంటి ఆలోచన కలిగి ఉంటుంది కాబట్టి వీళ్ళు అత్యంత దుర్మార్గమైనటువంటి గెలిపే పరమాది పరమావధి కాబట్టి యూపీఏ టూలో చేస్తున్నటువంటి వీళ్ళ పార్టీ, వీళ్ళ ఆర్ఎస్ఎస్ సంఘ్ బాంబులు పెట్టి ఎన్ని చోట్ల బాంబులు పేల్చారు, ఎన్ని చోట్ల ఎన్ని వందల మందిని వీళ్ళు చంపేశారు అనేటువంటి విషయాన్ని ఇప్పటికీ మేము మర్చిపోలేకపోతున్నాము. అయినప్పటికీ కూడా వీళ్ళు వీళ్ళు ఒక ఒక మాటను ఖచ్చితంగా చెప్తారు, బీజేపీ ప్రభుత్వం వచ్చింది కాబట్టి బాంబు దాడులు, బాంబు పేలుళ్ళు తగ్గిపోయినాయని అంటారు.
వాస్తవమే, బాంబులు పేల్చే వాళ్ళే చేతికే కనుక అధికారం ఉంది కాబట్టి వాళ్లకు బాంబులు పేల్చాల్సినటువంటి అవసరం అయితే లేదు. కానీ వచ్చేటువంటి రోజుల్లో బాంబులు పేల్చేటువంటి అవసరం మళ్ళీ వీళ్ళకే వస్తుంది భారతదేశంలో. కాబట్టి దీ వీటి పట్ల రాష్ట్ర ప్రభుత్వాలు, రాష్ట్రంలో పనిచేస్తున్నటువంటి పోలీస్ వ్యవస్థ, డీజీపీలు అందరూ కూడా అప్రమత్తంగా ఉండాల్సినటువంటి అవసరం ఉన్నది. ఎందుకంటే మాలేగాం బ్లాస్ట్లో కానీ లేకపోతే ఇంకా భారతదేశంలో జరిగేటువంటి ఆ బ్లాస్ట్ల మీద కంప్లీట్గా మనము ఒక కంప్లీట్గా ఒక వీడియోనే చేద్దాము, అది వచ్చేటువంటి రోజుల్లో రిజల్ట్ని బట్టి. కానీ ఇప్పుడు చెప్పడం అనేది కాకుండా మేము వచ్చేటువంటి ప్రభుత్వానికి ఈ సందర్భంగా మా ఫేర్ మీడియా ద్వారా ఒక సూచన, ఒక ఒక సూచనే మాత్రమే చేయగలుగుతాము. డిమాండ్ అనబడడానికి పరిస్థితులు లేదు. సంజీవ్ భట్ అనేవాడు అనబడేటువంటి ఒక ఐపీఎస్ ఆఫీసర్ను లైఫ్ వేశారు. అతను ఎప్పుడో ఇరవై సంవత్సరాల క్రితం చేసినటువంటి కేసును తిరగదోడి అందులో కూడా అతన్ని జైలుకు పంపించడం జరిగింది. అతన్ని రిలీజ్ చేస్తే, అతనిని అతన్ని బయటకు వదిలేస్తే ప్రభుత్వము అప్పుడు జరిగినటువంటి కాలంలో గుజరాత్ మారణకాండలో కానీ, అమిత్ షా ఉన్నటువంటి ఎన్కౌంటర్స్, గుజరాత్లో జరిగినటువంటి ఎన్కౌంటర్స్ కేసుల్లో కానీ ఖచ్చితమైనటువంటి దోషులు బయటికి వస్తారు. కావున సంజీవ్ భట్ విషయంలో మళ్ళొకసారి వచ్చేటువంటి ప్రభుత్వము అతన్ని విడుదల చేస్తే బాగుంటుంది బాగుంటుంది అని చెప్పి మేము కోరుకుంటూ, అట్లాగే జస్టిస్ లోయా హత్యలో కూడా ఎవరి ప్రమేయం ఉంది అనేటువంటి ఇండైరెక్ట్గా అది అమిత్ షా మీదకే అప్పటి నేషనల్లో ఉన్నటువంటి నిష్పక్షపాతమైనటువంటి మీడియా కొన్ని చెప్పడం జరిగింది. కానీ వాటికి సరైనటువంటి ఆధారాలు చూపించకపోవడం వలన అది అప్పటికి దాని మీద ఉన్నటువంటి ప్రోబ్ పూర్తి స్థాయిలో జరగనట్టుగా మాకు కనబడుతున్నది. అట్లాగే చెప్పదలుచుకున్నటువంటి విషయాలన్నింటిలో కూడా గతంలో జరిగినటువంటి బాంబు దాడులు కానీ వాటిలో కానీ ఈ ఇందులో కూడా ఉన్నటువంటి ఆర్ఎస్ఎస్, బీజేపీ హస్తాలు, వేరే వేరే అభినవ్ భారత్ లాంటి సంస్థలు కొత్త కొత్తగా పుట్టుకొచ్చేటువంటి అవకాశాలు ఉన్నందున భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఇప్పుడు వచ్చేటువంటి ప్రభుత్వ హయాంలో అప్రమత్తంగా ఉండి ఈ సంఘీలు ఎక్కడెక్కడ ఉంటారు, ఎట్లా తిరుగుతున్నారో వాళ్ళ మీద ఒక నిఘా వేయాల్సిందిగా, నిఘా ఉంచాల్సిందిగా, ఇప్పటికంటే బీజేపీ ప్రభుత్వంలో ఉన్నప్పటికంటే ఇంకా ప్రమాదకరమైనటువంటి పరిస్థితికి భారతదేశ ప్రజలు నెట్టబడుతున్నందున ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వాలకు, ఇప్పుడు ప్రభుత్వంలో ఉండేటువంటి రాజకీయ పార్టీలకు, రాజకీయ నాయకులకు, ముఖ్యంగా ఇండియా అలయన్స్ వాళ్ళకి పోయిన సం పోయినసారి యూపీఏ వన్, యూపీఏ టూ లాగా కాకుండా ప్రభుత్వ యంత్రాంగంలో ఉన్నటువంటి వారు మాత్రమే యూపీఏకి చైర్పర్సన్గా, అంటే ఇండియా అలయన్స్కి చైర్పర్సన్గా ఉంటే బాగుంటుంది అని అనుకుంటున్నాం తప్ప రాజ్యాంగ రాజ్యాంగంలో లేనటువంటి పదవుల్లో ఉండి చెప్పబడినటువంటి అన్అఫీషియల్గా దానికి మళ్ళీ ఇండియా అలయన్స్కు చైర్మన్గా ఎవరైనా ఉన్నట్లయితే కూడా మళ్ళీ పోయినసారి జరుగుతున్నటువంటి ప్రమాదాలే మన భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలకు వచ్చేటువంటి పరిస్థితి కల్పించకుండా ఉండాలని ఆశిస్తూ సెలవు. Thank you very much.